biggboss season 9 హౌస్‌లోకి ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఎందుకొచ్చారు అన్నది నాకైతే అస్సలు అర్థం కావట్లేదు. వాళ్ళ వల్ల 1% యూజ్ కూడా లేదు హౌస్‌లో అనే ఫీలింగ్ ఉంది. మరి మీకేమనిపిస్తుందో వైల్డ్ కార్డ్స్ పైన కామెంట్స్‌లో చెప్పండి. ఇకపోతే నిన్న రాత్రి ఎపిసోడ్ తర్వాత ప్రోమో రిలీజ్ చేశారని ఒక వీడియో అయితే పెట్టాను కదా! First promo. అందులో భరణి గారి ఎంట్రీ మాత్రమే మనకు చూపించారు. అక్కడి వరకే మనం మాట్లాడుకున్నాం. ఇకపోతే స్టార్ మా ఇప్పుడు ఫస్ట్ ప్రోమోని పూర్తిగా రిలీజ్ చేసింది. ఇందులో నిఖిల్ మాట్లాడిన మాటలైతే నాకు 0% కూడా వ్యాలిడ్‌గా అనిపించలేదనే చెప్పాలి. అందుకని వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఏ ఒక్కరు కూడా ఆట ఆడుతున్నట్టు కానీ, వాళ్ళ వల్ల ఏదైనా కంటెంట్ వస్తుందని గానీ అసలు ఏం కూడా అనిపించట్లేదు. ఇకపోతే భరణి గారు కూడా మాట్లాడిన మాటల్లో సంజన గారితో మాట్లాడిన మాటలు మాత్రం వ్యాలిడ్‌గా అనిపిస్తున్నాయి. కానీ ఇమ్మాన్యుయల్‌ని అడుక్కునే విధానం ఇదంతా కూడా నాకు చెత్తగా అనిపించింది. అలానే ఇంకా నిఖిల్ అయితే తనుజ అసలు ఎక్కడ గేమ్ ఆడుతుంది, గేమ్ ఆడతలేదు, అడుక్కుంటుంది అన్న మాటల్లాగా మాట్లాడాడు. అంటే బెగ్ చేసుకుంటుంది ఇమ్మాన్యుయల్‌ని నన్ను గెలిపించు అని. అంటే ఇమ్మాన్యుయల్ గెలిచాడని తనుజ ఎక్కడ ఫీల్ కాలేదు కదా! అది ఫిజికల్ టాస్కు. అబ్బాయిలు వెళ్ళి ఆ క్యాప్ మీద పడిపోయినంత స్పీడ్‌గా అమ్మాయిలు వెళ్ళి పడలేరు. ఇది డ్యామ్ షూర్. అది అంటే అది ఆడే వాళ్ళకే తెలుస్తది ఆ ప్రెజర్ ఏంటి అన్నది. అండ్ ఏంటి ఫస్ట్‌లోనే ఔట్ అయిపోయాడు. అలానే నిఖిల్ ఆ టీంలో ఉండి బీబీపేట టాస్క్‌లో ఏం ఆట ఆడాడు అసలు? ఏ మాటే ఆడలేదు. అది అందరికీ తెలుసు. అదే మాట తనుజ కూడా చెప్పింది. ఆ టీంలో నువ్వు ఉండి ఏం ఆట ఆడావు? అసలు ఆ ఆట ఆడినట్టే నాకు కనిపించలేదు అంటే, మరి నువ్వెక్కడ ఆడావు? అంటే ఆడిన ప్రతి ఒక్కరు కూడా 100% ఇచ్చిన ప్రతి ఒక్కరు కెప్టెన్సీ బోర్డులోకైతే వెళ్ళిపోరు కదా! అది లక్ కూడా కొంచెం ఫేవర్ చేసి ఉంటేనే లక్ ప్లస్ హార్డ్ వర్క్ అయితే ప్రతిసారి తనుజ తన హార్డ్ వర్క్ ఇస్తుంది. లక్ ఫేవర్ చేయట్లేదు. అది అందరికీ తెలుసు. అయితే ఇప్పుడు తనుజ అసలు ఆట ఆడలేనట్టే నిఖిల్ మాట్లాడుతున్నాడు. నిఖిల్ ఒక వ్యాలిడ్ పాయింట్ పెట్టి నామినేట్ చేసుంటే నిజంగా అదిరిపోయేది. కానీ అసలు అక్కడ పాయింటే లేదు. అండ్ సెకండ్ పాయింట్ ఏంటంటే భరణి గారు అసలు కత్తి నిఖిల్‌కి ఎందుకు ఇచ్చారు అన్నది కూడా అసలు అక్కడ పాయింట్‌లెస్ అనమాట. అండ్ భరణి గారు హౌస్‌లో ఉన్న ఓల్డ్ కంటెస్టెంట్స్ మొదటి నుంచి ఆట చూస్తున్న ఎవరో ఒకరికి ఇచ్చుంటే అది వేరేగా ఉండేది. కానీ నిఖిల్‌కి ఎందుకు ఇచ్చాడు? నిఖిల్‌తో భరణికి ఏంటి? ఇదే క్వెషన్ మార్క్ అనమాట. అసలు ఎందుకు ఇచ్చాడు? అసలు బ్రెయినే లేదా అనే ఫీలింగ్ వచ్చింది నాకైతే. ఆ నిఖిల్ వచ్చి తనుజాని నామినేట్ చేశాడు. అసలు తనుజాని ఒక వ్యాలిడ్ పాయింట్ పెట్టి నామినేట్ చేసుంటే ఒక అర్థం ఉండేది. అంత స్ట్రాంగ్‌గా ఆడింది అదే రీజన్ మీద చెప్పడం మాత్రం అది నాకు అంతగా నచ్చలేదు. వైల్డ్ కార్డ్స్ ఎవరు? నిఖిల్ గానీ, గౌరవ్ గానీ, రమ్య గానీ, మాధురి గానీ, అలానే వచ్చి ఆయిషా వెళ్ళిపోయింది గానీ, వీళ్ళ వల్ల ఏంటి యూజ్ అయింది? ఏం కంటెంట్ వచ్చింది బిగ్ బాస్‌కి? అసలు ఈ సీజన్ 9లో వైల్డ్ కార్డ్స్ ఎందుకు తెచ్చారు? ఒక్కరు కూడా అసలు ఆ గౌరవ్, నిఖిల్ అయితే అసలు హౌస్‌లో ఎక్కడ ఉంటున్నారో, ఏం చేస్తున్నారో కూడా తెలియట్లేదు. ఇంక మాధురి అయితే నేను వెళ్ళిపోతా, వెళ్ళిపోతా అని ఒకటే డైలాగు. అండ్ ఆయిషా అయితే హెల్త్ బాగోక వెళ్ళిపోయింది. రమ్య అయితే ఎలిమినేట్ అయిపోయింది. ఇంకేముంది యూజ్? అసలు ఏం కంటెంట్ లేని వాళ్ళని తెచ్చి biggboss అసలు ఎందుకురా బాబు పెట్టారనిపించింది. ఇంకా నిఖిల్ నామినేషన్ తనుజ పైన అయితే నాకు అస్సలు నచ్చనే నచ్చలేదు. ఆ పాయింట్స్ వ్యాలిడ్‌గా లేవు ఫస్ట్ ఆఫ్ ఆల్. మరి మీకేమనిపించింది అనేది కామెంట్స్‌లో చెప్పండి.